బాబాయ్ మీ పేరు?
రవి.
ఏం చేస్తుంటారు?
అభిమితి.
మరి ఇంకొన్ని రోజులు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఏంటి మీ మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడా? ఇప్పుడు ప్రెసిడెంట్ మురుగురు లావణ్య ఉంది, వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు
ఏమో నాకేం తెలిసింది,
మీ వ్యక్తిగతంగా?
ఎవరు గెలుస్తారని ఎట్లా చెప్పాలి? గెలిచిన తర్వాత చెబుతారు. ఇప్పుడు ఎట్లా చేశారు?
సరే, నీ వ్యక్తిగతంగా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎట్లా ఉంది
తక్కువగా ఉంది, పనులు లేవు, పనులు లేవుగా, పనులు లేవు, బాకీలు ఎక్కువైపోయినాయి మా మా లేబర్కి.
అంటే? అంటే ఆయన పథకాలు ఇస్తున్నాను, అన్ని పథకాలు పేదలకు వెళ్తున్నాయి అని చెబుతున్నాడు.
మాకు ఇంతవరకు ఏమి ఇవ్వాల.
ఒక పథకం కూడా రాలేదా? ఎందుకని వాలంటీర్లు అడగలేదా?
ఆ వాలంటరీ సన్నాసి మా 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 దగ్గర సన్నాసి ఒకడు ఉన్నాడు మా ఇంటికాడ, ఆడు చెప్పడం చెప్పడు సమాధానం అడిగితే ఏమన్నా.
సరే, మరి మీ స్థానిక ఎమ్మెల్యే పనితీరేంది?
ఇప్పుడు దాని మీద సంతకం పెట్టి దీని మీద సంతకం పెట్టి సంతకాలు పెట్టుకున్నాడు, కానీ ఒక్క పథకం కూడా మాకు ఇవ్వాల.
సరే, మీ స్థానిక ఎమ్మెల్యే ఆర్కే పరిస్థితి ఏంది?
ఏమో మనకు తెలియదు.
లేదు అసలు ఆయన ఎప్పుడు మీకు వెళ్ళి రావడం, మీ సమస్యలు పరిష్కరించడం?
పనికి వెళ్తాం రావడం అంతవరకు, అలాంటివి మనం.